ఏలూరు జిల్లా చింతలపూడి గ్రామ పంచాయతీలో పంచాయతీ అభివృద్ధికి సంపద సృష్టించడానికి అవగాహన కార్యక్రమం నిర్వహించాలని మండల ఎంపీపీ బి రాంబాబు నాయక్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఈశ్వరి ఆధ్వర్యంలో పచ్చదనం పరిశుభ్రత శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మొలుగుమోటి నీరజా సుధాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ రాంబాబు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో సంపద చేకూరే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కార్యక్రమం నిర్వహించాలని వెలుగు సీసీలకు ఆయన తెలియజేశారు. గ్రామ పంచాయతీలు అభివృద్ధి పదంలో ముందుకు నడవాలంటే అభివృద్ధి పదంలో నడవాలంటే ముందు చెత్త ద్వారా సంపద సృష్టించే విధానాన్ని అవగాహన చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
మీరు చేయగలిగిన ఏదైతే కింద స్థాయిలో అంటే గ్రామ స్థాయిలో ఈ మహిళా పొదుపు సంఘాల ద్వారా ఏవైతే చేయగలమో అవన్నీ కూడా మనం చేయడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన ప్రతి ఒక్క విలేజ్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కాన్సెప్ట్ పెట్టుకొని ఈ ప్రణాళికను సిద్ధం చేసి పని చేయిస్తున్నారో ఆ దిశగా మనం ముందుకెళ్ళడానికి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్తో పాటు స్వచ్ఛ భారత్ని కూడా నిర్మూలించు ఏర్పాటు చేయడం నిర్మాణం చేయడంలో మనవంతు భాగస్వాములు అవ్వడానికి మీరందరూ కూడా సహకరించాలని, అలాగే మహిళా సంఘాలందరూ కూడా స్వచ్ఛందంగా మీ దగ్గర అక్కడ కొంతమంది డోనర్స్ కూడా ఉంటారు. ఈ చెత్త సాగ్రిగేట్ చేసే విషయంలో ఏదైనా కావాలంటే మన దగ్గర మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఎక్విప్మెంట్ తీసుకోవటం, అంటే చిన్న చిన్న డస్ట్బిన్ లాంటివి కానీ లేకుంటే చిన్న చిన్న వరలు లాంటివి పెట్టి మన పది పదిహేను ఇళ్ళ సంబంధించిన చెత్త అంతా అక్కడ వేసారు, అక్కడ నుంచి పంచాయతీ వాళ్ళు కలెక్ట్ చేయటం, దాన్ని ఎస్డబ్ల్యూ సెట్స్కి తీసుకెళ్లే విధంగా మీ ఏరియాలో మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఈ విషయాల్లో మనం సక్సెస్ అవుతాం. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ క్లీన్ అండ్ గ్రీన్ ద్వారా పర్యావరణ పరిశుభ్రత చేయటం, అలాగే పర్యావరణంలో ఇప్పుడు వచ్చే ఏదైతే ఈ అంటు వ్యాధులు కావచ్చు, లేకుంటే ఈ రోజున ఇంటికి డయేరియా కావచ్చు, మలేరియా కావచ్చు, ఇలాంటి చికెన్ గునియాస్ కావచ్చు, ఒక్కొక్క.
ఒకటి చేయాలి. అలాగే ప్లాస్టిక్ గ్లాసులు అవి కూడా మనం మానేయాలి. అంటే ఇప్పుడు బాటిల్స్ వాడుతున్నామంటే ఇది రీసైకిల్ చేయడానికి పనికొస్తుందండి. కాబట్టి ఇది కొంతవరకు ఇది డేంజరే, యాక్చువల్గా ఇది కూడా హెల్త్కి డేంజరే, కానీ ఇది రీసైకిల్ చేయడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏంటంటే మన వాడటం వాడకపోవడం, మన ఆరోగ్యం బాగు చేసుకోవడం పాడు చేసుకోవడం మన ఇష్టం, కానీ వాతావరణాన్ని పాడు చేసే హక్కు మన మనుషులకి లేదండి. మైకా కవర్లు కొని మనం ఏం చేస్తామంటే ఇంట్లో దాచుకుంటామా? దాచుకోం, వాటిని పడేస్తాం. అవి పడేయడం వల్ల అవి భూమిలో కలిసిపోయి, భూమిలో కలుస్తాయి కానీ కరగవు. కరగకపోవడం వల్ల గేదెలు వగైరా అవన్నీ కూడా తినేటప్పుడు వాటి ఆహారంతో గడ్డితో పాటు కవర్ కూడా వెళ్ళిపోయి వాటికి అనారోగ్యాలు పాలై అవి చచ్చిపోతాయి. అన్నింటికన్నా ప్రధానంగా కవర్లు, ప్లాస్టిక్ కవర్ల వల్ల మాత్రం చాలా దౌర్భాగ్యం ఉందండి. అది ఒకటి అందరం కూడా మనకి మనమే ఒక గిరి గీసుకుని ఖచ్చితంగా అవి వాడకూడదు అనేది పెట్టుకుంటే మన పర్యావరణాన్ని కాపాడు.